హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేమైతే నువ్వుల పచ్చడి అయితే చేసుకున్నామండి. ఇది మా పల్లెటూరు స్టైల్లో చాలా ఫేమస్ అండి. ఇట్లా పచ్చడి చేసుకోవడం, నువ్వుల పచ్చడి అనేది చాలా బాగుంటుంది. కాస్త వేడి వేడి అన్నంలో ఇట్లా ప నువ్వుల పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకుంటే తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇలా శనగకాయ పప్పులు అయితే వేయించి పెట్టుకుంటున్నానండి. చూడండి, కొద్దిగా మీడియంలోనే పెట్టేసుకొని శనగకాయ పప్పులు బాగా వేయించి పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టేసుకుంటే శనగకాయ పప్పులు కొంచెం ఎక్కువ మాడిపోతూ ఉంటాయండి. అట్లా మీడియంలోనే పెట్టేసుకొని మనము మంట అనేది ఇలా బాగా వేయించి పెట్టుకోవాలండి. శనగకాయ పప్పులు ఇట్లా వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా అన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి శనగకాయ పప్పులన్నీ. చూడండి, ఇట్లా మనము నువ్వుల పచ్చడి ఇట్లా చాలా బాగుంటుంది. నల్ల నువ్వుల పచ్చడి చేస్తున్నానండి, తెల్లవి గుడక కాదు, తెల్లవి ఉన్నా చేసుకోవచ్చు. ఇట్లా నల్ల నువ్వులైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా నేనైతే కొద్దిగా ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి అయితే వేయించుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకుందాం. ఒక ఐదు ఆరు వేసుకుందాము. కారం కావాలనుకుంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు, కారం వద్దు అనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇట్లా శనగ ఎండుమిర్చి అయితే వేసుకొని ఒక మీడియంలోనే పెట్టేసుకొని ఇలా మనము బాగా వేయించి పెట్టుకోవాలి. ఇట్లా ఎండుమిర్చి అనేది ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఇవి కూడా తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. ఎక్కువ మంట పెడితే ఈ మిరపకాయలు అనేటివి నల్లంగా అయిపోతాయి. అట్లా మీడియంలోనే పెట్టేసుకొని వేయించుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి అవి కూడా అన్నీ. ఇప్పుడు చూడండి, అన్నీ ఒక ఒక ప్లేట్లో మనం శనగకాయ పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోనే అన్నీ వేసుకోండి. ఇప్పుడైతే నువ్వులు అయితే వేసుకుందామండి. నువ్వులైతే మనము ఎన్ని కొద్దిగా అయితే వేసుకోండి. నేనైతే కొన్ని అయితే వేసుకుంటున్నానండి. నువ్వులు అనేటివి మనకు పచ్చడి ఎంత కావాలంటే అన్ని సరిపోయేటట్టుగా వేసుకోండి, తక్కువ అట్లా వేసుకోండి. నేనైతే నేను పచ్చడి అనేది ఇప్పుడు కొద్దిగానే చేసుకుంటున్నానండి. మీరు పచ్చడి ఇట్లా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువే వేసుకోవచ్చు నువ్వులు అనేటి. నేను తక్కువే చేస్తున్నా కాబట్టి తక్కువే వేస్తున్నాను నువ్వులు కొన్ని. ఇలా నువ్వులు మనము వేయించి పెట్టుకోవాలండి కాస్త బాగా. ఇట్లా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా అన్నీ మీడియంలోనే పెట్టేసుకొని మంట మనము బాగా ఇట్లా వేయించి పెట్టుకోవాలండి.
చూడండి, నువ్వులు కూడా బాగా ఏగినాయి కదా. నువ్వులు ఎక్కువ మంట పెడితే చిటపట అని ఎక్కువ మాడిపోతూ ఉంటాయండి. అవి ఎక్కువ మంట పెట్టకుండా ఇట్లా మీడియంలోనే బాగా వేయించి పెట్టుకోవాలండి. చూడండి, అలాగా వేయించి పెట్టుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. ఎక్కువ ఈ నల్లగా ఎక్కువ వేగితే నల్లగా పచ్చడి కూడా కొంచెం చేదుగా వస్తుందండి. ఎక్కువ వేయించకూడదు, లైట్గా బాగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ అనేది కట్ చేసుకొని రెండు ఆనియన్స్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ కోసం ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇట్లా మరీ అంత సన్నగా కాకుండా ఇట్లా కట్ చేసుకొని నూనెలో వేయించుకుందామండి ఆనియన్స్. చూడండి, ఇలా బాగా కొంచెం వేగాల ఆనియన్స్. మీరు ఇంకా కావాలనుకుంటే రెండు వేసుకోవచ్చు ఆనియన్స్. నేను తక్కువే కాబట్టి చేసేది, అందుకు రెండే రెండు ఆనియన్స్ వేసి చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ లైట్గా బాగా వేగాల. ఇట్లా ఒక ఆనియన్స్ మనము ఒకటి కానీ రెండు కానీ కొంచెం మీడియం సైజు పెద్దదే తీసుకొని ఇలా సన్నగా కొంచెం కట్ చేసుకొని ఇలా ఆయిల్ వేయించి పెట్టుకోవాలండి కొంచెం బాగా. చూడండి, ఇంకా మాత్రం ఉంటే చాలు మనకు ఆనియన్స్. ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. చూడండి, ఇంకా ఇవ అన్నీ తీసి పెట్టుకొని ఇప్పుడైతే కొద్దిగా ఒక స్పూన్ కానీ జీలకర్ర అయితే వేసుకుందాము. జీలకర్ర కూడా వేయించి పెట్టుకోవాలండి, కొంచెం బాగా దూరగా వేయించి పెట్టుకోవాలా జీలకర్ర కూడా. చూడండి, అలాగా మనము వేయించి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి జీలకర్ర కూడా. జీలకర్ర వేసుకుంటే ఏ పచ్చళ్ళైనా చాలా బాగుంటుంది. ఇలా వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి ఇవన్నీ. ఇప్పుడు అన్నీ ఒకే దాంట్లోనే వేసుకున్నాం కదా. ఇప్పుడు జీలకర్ర కూడా అదే దాంట్లో వేసుకొని ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇప్పుడు వేయించి పెట్టుకునేటన్ని మిక్సీకి వేసుకొని బాగా అన్నీ మిక్సీకి వేసుకొని మనము ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇవన్నీ వేసుకున్నాక కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోండి. కొద్దిగా వేసుకొని కావాలంటే మళ్ళీ లాస్ట్లో సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే చింతపండు నానబెట్టినాం కదా, చింతపండు అయితే వేసుకుందామండి. చూడండి, చింతపండు వేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చింతపండు నానబెట్టినట్టే నీళ్ళు పోసుకోండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఆనియన్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మెత్తగా లేకుండా కొంచెం ఒక పచ్చ పచ్చగా ఆడించుకొని ఎర్రగడ్డలు అనేటివి మెత్తగా పోకూడదు, మిక్సీలో బాగుండదు అట్లా పచ్చడి అయితే. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటే మళ్ళీ మీరు కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆడించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వా నీళ్ళు పోసుకున్నాం కదా, అవే చింతపండు నీళ్ళు మిగిలితే పోసినానండి నేనైతే. ఇట్లా ఇట్లా కొంచెం ఎర్రగడ్డలు మెత్తగా పోకుండా ఇలా కొంచెం పచ్చ పచ్చగా ఆడించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా గట్టిగా ఉందనుకుంటే మీరు ఇంకా వాటర్ పోసుకొని కొంచెం పతలాగైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ నువ్వుల పచ్చడి. చూడండి, ఇంకా మరీ అంత గట్టిగా కాకుండా నీళ్ళు నీళ్ళుగా లేకుండా మీడియంగా ఉంది. ఇది కాస్త వేడి వేడి అన్నంలేకి చాలా బాగుంటుంది నువ్వుల పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మరి ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.